హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ రాక్షసుడి వ్యాధి. ఒకానొక అరణ్యం దాపులనున్న ఊళ్ళో రమణాచారి అనే ఆయుర్వేద వైద్యుడుండేవాడు. ఆయన హస్తవాసి గొప్పదని అందరూ చెప్పుకునేవారు. ఆయన ఇల్లు నిత్యం రోగులతో కిటకిటలాడుతుండేది. అయితే రమణాచారి ఎవరిని ఇంత డబ్బు ఇవ్వమని అడిగేవాడు కాదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ తాహతును బట్టి ఇచ్చేది తీసుకునేవాడు. పేదలకు ఉచితంగా వైద్యం చేసేవాడు. ఆయన భార్య భానుమతికి భర్త ఉదారబుద్ధి అంటే ఒళ్ళు మంట. వైద్యుడితో పెళ్ళి అనగానే ఆమె ఇంటి నిండా ఖరీదైన వస్తువులు, ఒంటి నిండా రకరకాలైన నగలు, అలా పిలిస్తే పలికే పనివాళ్ళు అనే అందమైన కలలతో ఆ ఇంట అడుగుపెట్టింది. అయితే భర్త బొటాబొటీ సంపాదనతో ఆమె కన్న కలలేవి ఫలించలేదు. ఇలా ఉండగా ఒకనాటి అర్ధరాత్రి ఎవరో తలుపు తడుతున్న శబ్దానికి భార్యాభర్తలిద్దరికీ మెలకువ వచ్చింది. ఈ కొంపలో ఆయి భాగ్యాల మాట దేవుడెరుగు, కంటి నిండా నిద్రపోయే భాగ్యం కూడా లేదా అని విసుక్కుంటూ తలుపు తీయడానికి లేచింది భానుమతి. వెనగ్గా రమణాచారి కూడా వెళ్ళాడు. తలుపు తెరుస్తూనే భార్యాభర్తలు నిలువెల్లా వణికిపోయారు. ఎదురుగా పెద్ద రాక్షసుడు. వాడు బాగా తల వంచి ద్వారం దాటి లోపలికి వస్తూనే నేల మీద చతికిలబడి కాళ్ళు పిసుక్కుంటూ, భయపడకండి, వెర్రి దాహం, ఒకటే నీరసం, నువ్వు గొప్ప వైద్యుడివని తెలిసొచ్చాను. అరికాళ్ల మంటలు నొప్పులు, నా బాధకు నువ్వు వైద్యం చేయక తప్పదు అన్నాడు. దాంతో రమణాచారికి భయం పోయింది. భానుమతి కాస్త దూరంగా నిలబడి రాక్షసుడికేసి బెదురుగా చూడసాగింది. రమణాచారి ఆవిడకు భయపడవద్దని సైగ చేసి రాక్షసుణ్ణి పరీక్షించి, నువ్వు వ్యాధి బాగా ముదిరాకొచ్చావు, అయినా పర్వాలేదు, నీది అసురమేహ వ్యాధి, ఒక నెల్లాళ్ల పాటు నా మందు సేవిస్తే ఫలితం ఉంటుంది అనే కొన్ని గుళికలు మింగించి ఇంత కషాయం తాగించాడు. రాక్షసుడు కృతజ్ఞతగా తల ఊపి, రేపు ఈ వేళకే వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోయాడు. తలుపు మూసిన రమణాచారితో భానుమతి, నీ తెలివి తెల్లానట్టే ఉంది, డబ్బు కోసం మనుషులను పీడించవు సరే, ఈ బ్రహ్మరాక్షసిగాణ్ణి ఇంత డబ్బు కక్కమని నిలదీయడానికే అన్నది కోపంగా. అయితే రమణాచారి ఎంతో శాంతంగా, చూడు భాను, నాకు తెలిసిన విద్య వైద్యం అది నలుగురికి ఉపయోగపడితే ఆనందం, దానిని వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు అన్నాడు. భర్తని నమ్ముకుని లాభం లేదనుకుని ఆమె మర్నాటి రాత్రి రాక్షసుడు రాగానే, చూడు పెదమావయ్య, నీ వైద్యానికి మీ అబ్బాయి 100 కాసులు ఖర్చు పెట్టాడు, రేపు వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకు అన్నది.
భానుమతి మాటలు వింటూనే రాక్షసుడు కస్సుమంటూ హూంకరించి, నువ్వేదో నాతో చుట్టరికం కలపాలనుకుంటున్నావేమో, జాగ్రత్త. నీ కళ్ళబొల్లి మాటలు నా దగ్గర సాగవు. నేను అరణ్యంలో కంటబడిన మనిషి దగ్గర డబ్బు ఏ పాటి ఉన్నదో ముందు చూసే ఆ తరువాత వాణ్ణి ఏ పూట ఆహారంగా ఉపయోగించుకోవాలో ఆలోచిస్తాను. నన్నే డబ్బు అడుగుతావా హా? అంటూ మరొకసారి హూంకరించాడు. రాక్షసుడు ఇలా అనగానే భానుమతి కుక్కిన పేన్లా అయిపోయింది. అయితే ఆవిడకు వాడి మాటల ద్వారా వాడు తన నివాసంలో చాలా డబ్బు దాచి ఉంటాడని గ్రహించింది. ఎలాగైనా వాడు ఉంటున్న చోటు తెలుసుకుంటే డబ్బు కోకొల్లలు. భానుమతి ఇలా ఆలోచించి 4 రోజుల తర్వాత ఒక సాయంత్రం భర్తకు తాను పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి ఊరి బయట పాడుబడిన సత్రం స్తంభం చాటున నక్కి కూర్చున్నది. ఆనాటి అర్ధరాత్రి రాక్షసుడు వైద్యం చేయించుకుని తిరిగి వెళుతుండగా ఆమె వాణ్ణి అనుసరించిపోయి వాడు ఉన్న స్థావరం అరణ్యంలోని ఒక ఊడలమర్రి పక్కన గుహ అని తెలుసుకున్నది. ధనపిశాచి ఆవహించిన భానుమతి మర్నాటి పగలంతా అరణ్యంలో అక్కడా ఇక్కడా తిరిగి అర్ధరాత్రి వేళ రాక్షసుడు వైద్యానికి గుహ వదిలిపోగానే భయపడుతూనే గుహలోకెళ్ళింది. అక్కడ గుహ మూలగా రెండు పెద్ద తోలు సంచులు కనిపించాయి. వాటి మూతలు విప్పి చూసిన భానుమతికి ఒక సంచిలో నగలు, రెండవ దానిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే బంగారు కానుకలు కనిపించాయి. ఆమె ఎక్కడలేని ఆనందంతో సంచులను భుజానికి తగిలించుకుని ఇల్లు చేరేసరికి తెల్లవార వస్తున్నది. ఆ సమయంలో రమణాచారి పెరట్లో ఉన్న బావి దగ్గర స్నానం చేస్తున్నాడు. భానుమతి సంచులను ఊరగాయ జాడి ఉంచే అటక మీద భద్రంగా దాచింది. జరిగిందేమిటో భర్తకు మాత్రం చెప్పలేదు. ఇప్పుడు భానుమతికి ఆనందంతో పాటు నిస్సత్తువ పట్టుకున్నది. క్రితం రాత్రంతా అరణ్యంలో తిరగటంతో ఆమెకు కాళ్ళ నొప్పులు, కళ్ళు బయలు కమ్ముతున్నట్టు బాధ. ఆ స్థితిలో ఆమె మంచం మీద పడుకుని చిన్నగా మూలగసాగింది. స్నానం ముగించి వచ్చిన రమణాచారి ఎప్పుడొచ్చావంటూ ఆమెను తాకి చూసి, జ్వరం, ఒళ్ళు కాలిపోతున్నది, వంట పని నేను చూస్తానులే, విశ్రాంతిగా పడుకో అంటూ ఆమె చేత ఏవో మాత్రలు మింగించాడు. ఆ రోజంతా ఒళ్ళు తెలియని మగత నిద్రలో ఉండిపోయింది భానుమతి. ఆ రాత్రి రాక్షసుడు మహా సంతోషంగా పెద్ద పెద్ద అంగలతో రమణాచారి దగ్గరకొచ్చి, నీ వైద్యం అమోఘంగా పనిచేసింది, నా బాధలన్నీ మటుమాయమయ్యాయి. నీకేదైనా కానుకలు ఇచ్చిపోదాం అనుకున్నాను. అయితే నా సంపద అంతా ఎవరో కొల్లగొట్టేశారు. అయినా అంత ధనం పోయినందుకు బాధ కలగడం లేదు. నువ్వన్న ఆ అసురమేహ వ్యాధి నుంచి బతికి బయటపడ్డాను, అదే చాలు. నేనుండే చోటు ఎవరికో తెలిసిపోయింది కనుక ఇక నేను ఆ అరణ్య ప్రాంతాల్లో ఉండదలచలేదు. మరొక దూరారణ్యానికి పోతున్నాను. నీకు చాలా కృతజ్ఞుడిని అంటూ వెనుదిరగబోయి ఆగి, భయంగా ఉంది. ఒకవేళ ఆ వ్యాధి మళ్ళీ తిరగబెడితే ఏం చేయాలి అన్నాడు. ఆ ప్రశ్నకు రమణాచారి నవ్వి, కాస్త ఓపిక తెచ్చుకుని మరొకసారి నా దగ్గరకు రావడమే అన్నాడు. రాక్షసుడు తల్లాడించి వెళ్ళిన మరుక్షణం పక్క గదిలోంచి భానుమతి భర్తను పెద్దగా కేకపెట్టి పిలిచి, నీకు ఇంతవరకు చెప్పలేదు, నాకు విపరీతమైన దాహం అవుతున్నది, అరికాళ్ళు మంటలు, నొప్పులు, తగని నీరసం అంటూ బాధతో కళ్ళనీళ్లు పెట్టుకున్నది. రమణాచారి ఆమెను పరీక్షించి, నీలో ఆ రాక్షసుడి వ్యాధి లక్షణాలే కనబడుతున్నాయి, విడ్డూరంగా ఉంది అన్నాడు ఆశ్చర్యపోతూ. భర్త మాటలు వింటూనే భానుమతి నిర్ఘాంతపోయి, రాక్షసుడు వాళ్లనో వీళ్లనో చంపి కూడబెట్టిన పాపపు ధనం కారణంగానే వాడికంత భయంకర వ్యాధి వచ్చి ఉంటుంది. ఆ ధనాన్ని తను దొంగిలించి తేవడమే తనకు వాడి వ్యాధి లక్షణాల కారణమనుకుంటూ భర్తకు తను చేసిందంతా చెప్పి, నా ప్రాణం కంటే ఆ సంచుల్లో ఉన్న బంగారం విలువైనది కాదు, వాటిని అటకపై నుంచి దించి పెరటి బావిలో పడేయండి అనేది తొందర పెడుతూ. రమణాచారి అటక మీద నుంచి సంచులు దించి వాటిలో ఉన్న బంగారాన్ని చూసి అబ్బురపడుతూ, భాను, ధనం పవిత్రమైనది, దాన్ని దాచిపెట్టి దుష్ట ప్రయోజనాలకు ఉపయోగించేవారే అపవిత్రులు. ఇంత ధనాన్ని మనం బావిలో పారవేయనవసరం లేదు. మన గ్రామాధికారి చాలా ధర్మాత్ములు. దీన్ని మనం ఆయనకిస్తే 10 మందికి మేలు జరిగే పనులకు ఉపయోగించగలడు. ఏమంటావు అన్నాడు. అలాగే చేయండి, ఒళ్ళు నొప్పులతో ప్రాణం పోతున్నట్టుంది అన్నది భానుమతి నీరసించిన గొంతుతో. అప్పుడు రమణాచారి భార్య నాడి పరీక్షించి, ఈ సోకిన వ్యాధి గురించి భయపడకు, ఆ రాక్షసుడికి ఇచ్చిన కషాయం లాంటిదే నీకు ఇస్తాను, తెల్లవారేసరికి ఎప్పటిలా ఇంటి పనులు చేసుకోగలవు అంటూ భానుమతి వీపు తట్టి ధైర్యం చెప్పి కషాయం తయారు చేయడానికి పక్క గదిలోకి వెళ్ళాడు.